Welcome to Telangana Capital News. ఉపాధి హామీ కూలీలకు కనీస వేతనంగా రోజుకు కనిష్టంగా 300 రూపాయల కూలీని చెల్లించాలని మానకొండూరు మాజీ MLA రసమయి బాలకిషన్ డిమాండ్ చేశారు. ఆయన గురువారం బెజ్జంకి మండలంలోని కల్లేపల్లి, బెజ్జంకి, గుగ్లే గ్రామాల్లో ఉపాధి హామీ కూలీల చెంతకు చేరి వారితో కాసేపు పనులను చేసి కరీంనగర్ పార్లమెంటరీ పార్టీ అభ్యర్థి బోయినపల్లి వినోద్ రావుని గెలిపించాలని కోరారు. మండుటెండల్లో చేతులకు బొబ్బలు వచ్చేలా ఉపాధి హామీ కూలీలు కష్టపడితే రోజుకు 200 సైతం రావడం లేదని తనకు బాధేసిందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఉపాధి హామీ కూలీలకు కనీస వేతనం దక్కాలంటే వినోద్ రావును పార్లమెంటుకు పంపాలని, కారు గుర్తుకు ఓటేయాలని స్పష్టం చేశారు. రసమయి తాను చేసిన అభివృద్ధి పనులను తెలుపుతూ కూలీలతో ముచ్చటిస్తూ ఓట్లను అడిగారు. బీజేపీని గెలిపిస్తే నిత్యావసర వస్తువులు పెరుగుతాయని, బండి సంజయ్ ఎన్నడూ గ్రామాల వైపు రాలేదని, ఓట్ల కోసం మాత్రమే ఇప్పుడు రాముని పేరుతో చిత్రపటాలను పట్టుకుని చిత్రంగా ప్రవర్తిస్తున్నాడని ఎద్దేవా చేశారు. ఆయనతో పాటుగా బెజ్జంకి ఎంపీపీ లింగాల నిర్మల, టీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు పాకాల మహిపాల్ రెడ్డి, లింగాల లక్ష్మణ్, గుబిరే మల్లేశం, వంగ నరేష్, దొంతరవేణి ఓదేలు, పుర్మ జగన్, ఐలేని నరసింహారెడ్డి, సంఘ నరేష్, ఏల శేఖర్ బాబు, నాగభూషణం శ్రీకాంత్, వాసుమల నరేష్ తదితరులు పాల్గొన్నారు.
నిజంగానమ్మా, కాలు పెట్టే పరిస్థితి మంచిగా చేసిన తల్లి. నేను ఓటు కోసం ఓడిపోయినాను కాదు, కానీ నాకు తృప్తిగా చేయాలన్న ఉద్దేశంతో
బాగుండలేదా నువ్వు? ఆ? వాళ్ళ కోసం మనం ఆగుతాం అంటుంది పోయి పోయి.
ఓ తల్లి, రంగురంగుల లైట్లు ఉండనా? ఇంకొకటి మీ అందరు చెప్పాల్సిన విషయం ఏంటంటే, మీరు డబుల్ బెడ్రూమ్ దగ్గర చూడండి, ఎంత పెద్ద ఫంక్షన్ హాల్ కట్టించినామా లగ్గాలకు. మనోళ్ళు ఫ్రీగా లగ్గం చేసుకోవాలని పెద్ద ఫంక్షన్ హాల్ 1,50,00,000 పెట్టి కట్టించిన. ఇంకా చిన్న చిన్న పనులు ఉన్నాయి. ఇక ఇప్పుడు చేయనితలేడా ఏం లేడా, చేసిన తిప్పల పడ్డా కొంత. వాళ్ళు పని చేసుకుంటారు. అరే మళ్ళా అంటే మళ్ళా వినోద్ సార్కు పాపం 10 ఏళ్ళ నుంచి తిప్పల పడుతున్నాడు. ఈసారి చెయ్యి. ఇక మళ్ళీ ఈ కాంగ్రెస్ వాళ్ళు వచ్చేడు ఉండదు, చేసేడు ఉండదు. మళ్ళీ ఇంకా అనుకుంటారు ఏందో తులం బంగారం ఇట్లా వస్తుందని. తులం లేదు. మా చెరువు కట్ట ఎంత చక్కదనం చేసినా చూసిర్రా? కానీ పైసలు తీసుకొచ్చి ఊళ్ళో లైట్ పెట్టించిన, రోడ్లు వేసిన, సంఘాలు కట్టించిన, ఏదో కలిగినంత చేసి పెట్టిన. జర ఈసారి కూడా మీరు ఎవ్వరేం చెప్పినా కూడా ఒక్కసారి అయితే దయ చూడుర్రి అందరూ. అమ్మా చెయ్యాలి ఇక. అమ్మా, ఈసారి అమ్మా అందరికీ నమస్కారాలు. ఒక్కటే నిమిషం. ఒక్కొక్క గ్రూప్
25 మంది, 26.
ఇక మరి నాది కూడా రాయించురు ఇవాళ.
ఎమ్మెల్యేకి ఉన్నదా? పిఏ పాయ ఇంకేమున్నది చూడు. ఆ చెరువు కూడా కొన్ని పైసలు తీసుకొచ్చిన మంచిగా చూడాలి అమ్మ. చెరువు బాగా పోయినాయి అమ్మ, కొంచెం వాడు ఇయ్యకపోయా నీళ్ళు.
రెండు సార్లు తిరిగినా కానీ ఎవరు పట్టించుకోరు. ఇగో ఈయననే నాలుగు సార్లు అడిగి గతం మర్చిపోవాలి.
అబ్బా నేనే తిరుగుతున్నా కోట్ల, నేనే పోయి వేసేస్తున్నా. పుట్ట కట్టుకునే కానీ నేను తింటాడు బాగా. ఒకసారి పోయిండు, ఒకసారి చూడు. ఇక ఎంత పడుతుందమ్మా? 100 పడుతుందా? కనీసం 300. ముసలాని పోయినాయి, అన్ని పోయినాయి, ఏం చేయడం అంత నేను కాదు. ఇంత కరువు అయిపోయింది. మళ్ళా కేసీఆర్ సార్ ఉంటేనే అదో ఇదో ఇంత కొట్లాడతాడు వినోద్ సార్ ఢిల్లీలో. మళ్ళా మోడీ గీడా అనుకో ధరలు పెరుగుతాయి, ఇంతే ఏం లేవు. చక్కెర ముక్కలు చేసుకుంటే కూడా 200 పడుతున్నాయి. మరి కొంచెం చూడు ఈసారి. ఈరోజు బెజ్జంకి మండల పార్టీ ఆధ్వర్యంలో ఉపాధి పనుల దగ్గరికి వచ్చి వాళ్ళను ఓటర్స్ను కలవడం జరిగినది. ఓటర్స్ చాలా మద్దతుగా తప్పకుండా ఈసారి మేము కారు గుర్తుకే చేస్తాము. పోయినసారి మేము కొన్ని అబద్ధాలను నమ్మినాము. పోయినసారి వాళ్ళ మాయమాటలు నమ్మి మాకు బాగా నష్టం జరిగింది. 6 నెలల కాలంలో 6 ఏళ్ళ దుఃఖాన్ని మేము ఎల్లగక్కుతా ఉన్నామని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి వాళ్ళలో కూడా అదే మాట వినిపిస్తూ ఉన్నది. పోయినసారి కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఇవాళ బెజ్జంకి ఈ చెరువు నిండా నీళ్లుండేది, దాని నిండా చేపలుండు. ఇలా చేపలు చచ్చిపోయినాయి, ఆ చేపల పాపం కూడా తగులుతుంది రేవంత్ రెడ్డికి అని చెప్పేసి కూడా వాళ్ళు మాట్లాడుతున్న మాటలు కూడా మరి మీరు కూడా అందరూ కూడా మీరు చూస్తూనే ఉన్నారు. తప్పకుండా వినోద్ సార్ లాంటి వ్యక్తి, తెలంగాణ కోసం కొట్లాడినటువంటి వ్యక్తి, మళ్ళా రేపు పొద్దుగాల మా మంచికి చెడుకి ఇవాళ ఇదే ఉపాధి ఆ కూలీలకు కూడా వాళ్ళకు ఎంత కష్టపడుతున్నా కూడా కనీసం గిట్టుబాటు కూడా వస్తలేదు. 100 200 కూడా పడతలేదు. చేతులు ఎండాకాలం పొక్కులు వస్తున్నా కూడా మేము పొట్టతిప్పల కోసం కష్టపడుతున్నాం సార్, కానీ మా కష్టానికి తగ్గ ఫలితం వస్తలేదు. కనీసము ఒక 300 రూపాయలు అనేది కనీస వేతనం అనేది ఉండాలి ఉపాధి కూలీలకు అని చెప్పేసి వాళ్ళు కోరడం జరిగింది. ఇట్లాంటి సమస్యల మీద ఢిల్లీలో మాట్లాడగలిగినటువంటి వ్యక్తి వినోద్ సార్ కాబట్టి తప్పకుండా మేము వినోద్ సార్కు మద్దతు ఇస్తున్నామని చెప్పేసి చెప్పినందుకు ఇక్కడ ఉన్నటువంటి ఉపాధి కూలీలు అందరికీ కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకనంటే ఇలా బండి సంజయ్ అనే వ్యక్తి 5 సంవత్సరాల కాలంలో ఒక్కరోజు కూడా ఏ ఇంటికి వచ్చింది లేదు, ఏ ఊరికి వచ్చింది లేదు. ఇలా 5 ఏళ్ల తర్వాత రాముని బొమ్మ సంకల పెట్టుకొని వస్తూ ఉన్నాడు తప్ప మా సమస్యలు ఎన్నడూ కూడా పట్టించుకున్న పరిస్థితి కూడా మాకు లేదు. ఇక మాయ మాటల కాంగ్రెస్ గురించి ఖచ్చితంగా మేము ఒకసారి మోసపోయినాం కాబట్టి ఇంకా ఆ గోసను అనుభవిస్తున్నాం కాబట్టి కాంగ్రెస్కి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఓటేసే పరిస్థితి లేదు. పోయినసారి కూడా ఆయన ఎవరో కూడా నిలబడ్డాయని కూడా మాకు తెలియదు, ఆయన ముఖం కూడా ఎన్నడూ చూడలేదు. ఎప్పుడు 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు మన కాళ్ళల్లో సంటిబిడ్డలాగా తిరిగిన వినోద్ సార్కు మద్దతు ఇస్తాం, కేసీఆర్కు మద్దతు ఇచ్చి మళ్ళీ కాపాడుకుంటామని చెప్పినందుకు బెజ్జంకి వాళ్ళందరికీ కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. జై తెలంగాణ.